Hi lovely peoples, welcome back to my channel Madhumashup with Hubby. So special ఏంటి అనేసి స్టార్ట్ చేద్దాం.
ఇంట్లోనే పిచ్చ నాయిస్ ఉంది కదా, సో అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనమైతే ఇప్పుడు Nellore వెళ్ళిపోతున్నాం. సో తమిళ చూసిన మీ అందరికీ తెలుసు కదా, తల్పగిరి రంగనాథ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైనటువంటి రోజు రథోత్సవం. సో ఆ రోజుని మేము లాస్ట్ 3 ఇయర్స్గా అనుకుంటున్నాం, పోలేకపోయాం. బట్ ఈసారి మాత్రం ఎలాగో దేవుడైతే కుదిర్చేశాడనే చెప్పాలి. బట్ ఎర్లీ మార్నింగ్ 5:30 తర్వాత Nellore కి మా Venkatagiri నుంచి ఒక్క బస్సు లేదబ్బా. ఈసారి ఏంటో అస్సలు అర్థం కాలేదు, ఏంట్రా బాబు టెస్టింగ్ అనుకున్నాము. ఫైనలీ వెయిట్ చేయగా వెయిట్ చేయగా 8 o'clock bus వచ్చింది. అది పట్టుకొని Nellore కి రావడానికి 10 అయింది. అక్కడికి రాగానే ఇక టిఫిన్ చేద్దామన్నారు మా వారు. సో బస్ స్టాండ్కి ఆపోజిట్ లో రైట్ హ్యాండ్ సైడే ఈ బాలాజీ హాట్ ఫుడ్ సెంటర్ ఉండి sambar idly బాగుంటుంది అన్నారు. సో అది తినేసి ఇక ఆటో పట్టుకొని నేరుగా కనికల్ హాస్పిటల్ సెంటర్ దగ్గరకైతే వచ్చాము. మామూలు రోజుల్లో అయితే ఆటో లోపలికి కూడా వెళ్తుంది, బట్ ఈరోజు తేరు నడుస్తుంది కదా, సో అందుకే ఇక్కడ వరకే అలో అనమాట. ఒక పక్క సెక్యూరిటీ ఉంటుంది, ఒక పక్క వచ్చేసి అన్నదానాలు జరుగుతూ ఉంటుంది. కనీసము కాలు తీసి కాలు కూడా పెట్టలేం, నాలుగు కాళ్ళ మండపం దగ్గర అయితే అలా ఉంటుంది క్రౌడ్. సో మంచి ఎక్స్పీరియన్స్. అక్కడ స్వామివారి తేరు మొదలైందని తెలిస్తే చాలు, ఇక్కడ దారి పొడవునా దానాలు మొదలైపోతాయి. ప్రతి సంవత్సరం Nellore రంగనాయకుని బ్రహ్మోత్సవం సమ్మర్ లోనే జరుగుతుంది. సో దానికి రిలేటెడ్ గా ఇక్కడ దానం ఇచ్చేటటువంటి భక్తులు కూడా కొంచెం ఇన్నోవేటివ్ గా ఆలోచించారనిపించింది. ఒక పక్క దద్దోజనం, పులిహోర, సాంబార్ అన్నం, కేసరి, ఫుల్ మీల్స్ ఇలాంటివి డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే, కొంతమంది భక్తులు మాత్రము ఒంటికి చలవ చేసేటట్టు మజ్జిగ నీళ్లు, అలాగే water packets, cool water packets, పుచ్చకాయ, దోసకాయ ఇలాంటివి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంకా కొత్తగా చేయాలి అనుకున్న వాళ్ళు ice creams, pull ice, cone ice ఇలాంటివి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఒక పక్క క్రౌడ్ అయితే ఏ మాత్రం తగ్గట్లేదు, ఉండే కొద్దీ పెరిగిపోతూ ఉన్నారు. ఇంక ఇలా కాదని మేమేం నడుచుకుంటూ ముందుకెళ్తున్నాం తేరు దగ్గరికి. సో అప్పుడు నేను గమనించిన ఒక మేజర్ పాయింట్ ఏంటి అంటే, హిందువులతో పాటు ముస్లిమ్స్ కూడా చాలా పర్సెంట్ కనిపించారబ్బా. ఇక స్వామివారు చాలా దగ్గరలో ఉన్నారు అనగా ఇలా కర్పూరం వెలిగించి టెంకాయ కూడా కొట్టేస్తున్నారు రోడ్డు మీద. సో ఇక అయితే స్వామివారు చాలా దగ్గరలో ఉన్నారు మనకి. ఇక స్వామివారి దర్శనం చేసుకుందాం. అలాగే కోలాటాల ఆ హడావిడి హంగామా అంతా మీరు చూసేసేయండి.
ఇక మేము నిలబడుకున్న ప్లేస్కి అయితే స్వామివారు కదిలి వచ్చేసారు. సో తేరులో స్వామివారు చక్కగా కూర్చొని అందరికీ దర్శనమిస్తున్నారు. ఇక మేము కూడా స్వామివారి దర్శనం చేసుకునేసి చక్కగా నమస్కరించేసుకునేసి ఇక అక్కడి నుంచి బయలుదేరి అసలు సిసలైన ఘట్టం చూడ్డానికి వెళ్తున్నాం అనమాట. బేసిక్గా ఈ తంతంతా కూడా నాలుగు కళ్ళ మండపం దగ్గర జరుగుతుంది. చాలా స్పెషల్, దీనికి ఒక పెద్ద హిస్టరీయే ఉంది.
అటుపక్క
ఇటుపక్క రంగనాయక స్వామి రథం మీద నాలుగు కళ్ళ మండపానికి చేరే సమయంలో ఇటుపక్క లక్ష్మీ నరసింహస్వామి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కొండ దిగి ఆయన కోసం వస్తూ ఉంటారు. సో ఇక్కడ ఒక స్పెషల్ చెప్పనా మీకు, ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ సాగుతున్న సాంప్రదాయం తెలుసు. దాదాపు జొన్నవాడ కంటే ఇంకా దూరం మన జొన్నవాడ నుంచి చూస్తే వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి కొండ కనిపిస్తుంది. అక్కడి నుంచి కాలినడక మీద మోసుకుంటూ తీసుకుని ఇక్కడ దాకా వస్తారు. నాలుగు కళ్ళ మండపం దగ్గర ఇక్కడ ఒక సాంప్రదాయం నడుస్తుంది, అది కూడా చూపెడతాను మీకు. సో క్రౌడ్ చూసారా, ఏ మాత్రం తగ్గట్లేదు. అసలు ఎండ మండిపోతుంది. కనీసం జరగడానికి అటు జరగడానికి ఇటు జరగడానికి కూడా స్థలం లేదు. మేము వెళ్ళి అక్కడ ఇరుక్కున్నాం. సో మా పరిస్థితి చూడండి, మేమే నవ్వుకుంటున్నాం వీడియోలో చూసుకొని. అంత క్రౌడ్లో కూడా ఏ మాత్రం తగ్గట్లేదబ్బా. సో కుక్కేస్తున్నారు, ఒక్కొక్కరు దూరిపోతున్నారు. మేము కూడా అలాగే దూరాము నిజం చెప్పాలంటే. ఎందుకంటే స్వామివారిని చక్కగా దగ్గర నుంచి చూడొచ్చు. అలాగే స్వామివారి అలిగెళ్ళేటటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ. సో అది కూడా దగ్గర నుంచి చూసినట్టు బాగుంటుంది అని చెప్పి చాలా దగ్గరికి రావడానికి ట్రై చేసాం. ఇంకా ముందుకెళ్ళలేక అక్కడే ఆగిపోయాము. ఎండని ఎవరైనా అనుకుంటున్నారా మీరు చెప్పండి మరి. చూస్తున్నారు కదా, అసలు ఎండని ఎవ్వరు లెక్క చేయట్లేదు. ఇక స్వామివారు ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా, ఎదురు ఎప్పుడు ఎదురు పడతారా అని చూస్తున్న సమయంలో మొదటిగా స్వామివారి సాంగ్యం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామివారి సాంగ్యం అయితే ఎదురొచ్చింది. సో ఫస్ట్ స్వామివారికి సాంగ్యం సమర్పిస్తారు లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ వాళ్ళనమాట. సో వాళ్ళు స్వామివారికి సాంగ్యం సమర్పించిన తర్వాత లక్ష్మీ నరసింహ స్వామి వారు ఎదురొస్తారనమాట. ఎవరికి? రంగనాయక స్వామివారు రథంలో కూర్చో ఉన్నారు కదా ఆయనకి. ఇప్పుడు ఒక సంఘటన జరుగుతుంది ఇక్కడ. బేసిక్గా ఇలా జరగడానికి ఇలా చేయడానికి మెయిన్ రీజన్ ఒకటి ఉంది. రంగనాయక స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామివారు అన్నదమ్ములట. సో వీరిద్దరి మధ్య ఒక అలక జరుగుతుంది. ఈ అలకనే ఇంత చక్కగా ఇక్కడ ఇలా ప్రదర్శిస్తారు. ఏంటి అంటే రంగనాయక స్వామి వారు తన కళ్యాణానికి లక్ష్మీ నరసింహస్వామి వారిని ఇన్వైట్ చేయరట. సో అసలు పెళ్లి జరుగుతుందని కూడా తెలియజేయరట. మరి నాకెందుకు తెలియచేయలేదని ప్రశ్నిస్తూ ఈయనైతే నిలదీస్తారట. అప్పుడు రంగనాయక స్వామి వారు చెప్పే సమాధానం నచ్చక వెనక్కి వెళ్ళిపోతారంట. అలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి స్వామివారిని ఆడిస్తూ ఆయన అలకని అలా ప్రదర్శిస్తారు. ఇలా ప్రదర్శిస్తున్న సందర్భంలో సరైన సమాధానం చెప్పుకొచ్చి అలాగే చక్కగా లక్ష్మీ నరసింహస్వామి వారిని రంగనాయక స్వామి వారు బుజ్జగించిన తరువాత ఆయన దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆయన తెచ్చిన పట్టు వస్త్రాలను అయితే సమర్పిస్తారు. కంప్లీట్ ఈ ప్రాసెస్ అంతా ఇలా జరుగుతుంది. నేను ఎప్పుడో 5 ఏళ్ల కిందట వెళ్ళానబ్బా చూడ్డానికి, తర్వాత కుదరలేదు వెళ్ళాలంటే. 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, బట్ ఇన్నేళ్లకి ఈ రోజు కుదిరింది. చక్కగా చూసుకొని స్వామి ఆశీర్వాదం తీసుకొని ఇక అయితే మేము ఇక నిండు ఎండలో అలాగే నిలబడుకొని చాలా మంది స్వామివారికి లక్ష్మీ నరసింహ స్వామివారు రంగనాయక స్వామి వారికి సమర్పించే సాంగ్యాన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఇక మాకు అప్పటికే టైం అయిపోయింది బస్ కనేసి ఇక్కడ వరకు చూసుకుంది ధన్యంగా భావించి ఇక అయితే మేము రిటర్న్ అయిపోతున్నాం అబ్బా. సో బేసిక్గా ఆ రోజు చాలా ఎండగా ఉంది. నాలుగు కాళ్ళ మండపం దగ్గర నుంచి బయలుదేరి కనికల హాస్పిటల్ దాకా నడుచుకొని వచ్చాము. సరే ఇంకింత దూరం వచ్చాం కదా, సో Nellore famous lassi అన్నమాట. సో కొన్ని ఏళ్ల నుంచి ఇక్కడే ఉందంట. అదే క్వాలిటీ అదే టేస్ట్ ని అలాగే మెయింటైన్ చేస్తున్నారంట. టేస్ట్ లెవెల్స్ అయితే సూపర్ గా ఉంటుందని చెప్పారు. బట్ నేనైతే లస్సీ తాగను కాబట్టి ఈసారికి మా వారు రివ్యూ ఇచ్చారనమాట. ఫైనల్ పన్నీర్ టచ్ తో అదిరిపోతుందంట లస్సీ మాత్రము. ఎవ్వరు తగ్గట్లేదబ్బా. 40 రూపాయలు పెట్టాడు గ్లాసు, అయినా కూడాను ఎవ్వరు తగ్గట్లేదు. అంత టేస్ట్ అంత క్వాలిటీగా ఉంది కాబట్టే వర్తబుల్ అనేసి తాగుతున్నారని అనిపించింది నాకు. చాలా బాగా అనిపించింది. సో మేకింగ్ ప్రాసెస్ ఒక వీడియో తీసుకోవచ్చా అని అడిగాను. సో తీసుకోండి నో ప్రాబ్లం అన్నారు. సో అంకుల్కి అయితే thanks చెప్పాలి. సో కంప్లీట్ మేకింగ్ ప్రాసెస్ చాలా బాగా వచ్చింది, ఒకసారి మీరే చూసేయండి.
సో ఫైనల్లీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మంచి కాన్సెప్ట్స్ ఏమైనా ఉంటే సజెస్ట్ కూడా చేయండి అబ్బా. That's about today. Bye bye.
నేను గట్టిగా చెప్తా. నువ్వేనా బాగా కనిపిస్తుంది.
ఏ పక్కన వస్తున్నాడు అని చెప్పు. కానీ.
బాగాలేకపోతే అమ్మా.